పెద్దోడా, నా కళ్ళ ముంగట ఒక్క నిమిషం కూడా ఉండని వీళ్ళకి. నడువురి బయటకు, మీరు పోరి.
అరే ఏంటత్తమ్మా
పోనీయ వీళ్ళని, నా ముందు ఉండనీయకు.
ఏం మాట్లాడుతున్నావు? అట్లా ఎందుకు చేస్తున్నావు చెప్పు? కండ్ల ముందుకెళ్ళి ఉండొద్దు వెళ్ళిపో అంటే ఇప్పటికిప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు?
పోనీ ఎటో పోనీ.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు ఇంత ఆవేశం? అరే ఆయన అట్లా ఎందుకు చేసిండో తెలుసుకోవచ్చు కదా. మీ లొల్లి మీకేనా? ఒక తల్లిగా నీకు బాధ ఉంటది కావచ్చు, నా కొడుకు నాకు చెప్పకుండా చేయకుండా పెళ్లి చేసుకోవడం తప్పే అని. కానీ ఆయన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు ఏమైంది? అమ్మాయికి ఏంది, మహాలక్ష్మి లెక్కుంది, ఈడు జోడు మంచిగా ఉంది. సరే ఆయన చేసిన తప్పేదో కొద్దిసేపు ఇంట్లో తీసుకుపోయి మాట్లాడి మందలించి ఊకోవాలి. కానీ ఈ రోడ్డు మీద లొల్లి పెట్టుకొని మెడలు పట్టి బయటకు నూకైతే ఇప్పటికిప్పుడు ఇద్దరు ఎటు పోతారు?
ఆడే ఫస్ట్ చెప్తే అయిపోతుంది కదా మరి ఇట్లా అన్న గిసొంటి సంగతి అని.
కాదు, ఫస్ట్ చెప్తే మేము కాదందు మారా ఏదన్నా మాట్లాడుతాం కదా.
నువ్వు ఆగత్తమ్మా. చూడు పవన్, నువ్వు ఈ విషయం నాకు నిన్ననే కదా చెప్పినావు. నేను అత్తమ్మతోని ఆయనతో మాట్లాడతా అని చెప్పిన కదా.
ఏంది?